ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి తాజాగా చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో, సామాజిక మాధ్యమాల్లో హాట్ టాపిక్గా మారాయి. గత రెండు రోజులుగా తాను ట్రోలింగ్కి గురవుతున్నానని, దీని మీద ఆయన తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ సారీ స్టేట్ ఆఫ్ అఫైర్స్ అంటూ బెంచ్ మీదే ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత వారం సింగయ్య అనే వ్యక్తి మృతి కేసులో జగన్మోహన్ రెడ్డి పిటిషన్ని అనుమతించినప్పటికీ తన మీద ట్రోలింగ్స్ వస్తున్నాయని జ జస్టిస్ శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో నిందితులకి బెయిల్ ఇచ్చే క్రమంలో ట్రోలింగ్ మీద స్పందించారు. ఇప్పుడు కల్తీ నెయ్యి కేసులో బెయిల్ ఉత్తర్వులు కూడా ట్రోలింగ్కి పనికొస్తాయి అని వ్యంగ్యంగా ఆయన వ్యాఖ్యానించారు. వైసీపీ ఎమ్మెల్యేలు కాకాణి గోవర్ధన్ రెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిల బెయిల్ పిటిషన్ల మీద విచారణని వచ్చే మంగళవారానికి వాయిదా వేసిన జస్టిస్ శ్రీనివాసరెడ్డి తన ముందున్న అన్ని బెయిల్ కేసుల్ని వచ్చే వారం బెంచ్ ముందు చూసుకోవాలని సూచించారు. న్యాయమూర్తి చేసిన ఈ వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థ మీద పెరుగుతున్న సామాజిక మాధ్యమాల ప్రభావం, న్యాయమూర్తుల మీద ట్రోలింగ్ మీద ఉన్నటువంటి ఆందోళనని స్పష్టం చేస్తున్నాయని, వైసీపీకి అనుకూలంగా తీర్పులు రావడంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రధాన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మీద ఇట్లాంటి ట్రోల్స్ నడిచాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి విషయాల్ని ఎంతవరకు ముందుకు తీసుకెళ్ళాలి, ఎట్లా డీల్ చేయాలి అనే వ్యవహారం మీదే ఇప్పుడు ఎక్కడ చూసినా డిస్కషన్లు నడుస్తున్నాయి. ఆ న్యాయమూర్తి మీద రకమైనటువంటి వ్యాఖ్యలు చేసిన అనేక మంది తెలుగుదేశం పార్టీ సపోర్టర్లని ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరాలి అంటూ ఒక వర్గం మీడియా మాత్రం చాలా స్ట్రాంగ్గానే కోరుకుంటుంది. అయితే వాళ్ళు చేసింది కరెక్టా, న్యాయమూర్తి మీద రకమైనటువంటి ట్రోల్స్ చేయడం సరైనటువంటి పద్ధతేనా అనేటువంటి ప్రశ్నలు కూడా చాలామంది నుంచి వినిపిస్తున్నాయి. న్యాయమూర్తుల మీద ట్రోలింగ్ చేయడం ఇదేమీ కొత్త వ్యవహారం కాదు. గతంలో కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్న వాళ్ళ మీద కూడా ఈ రకమైనటువంటి ట్రోలింగ్స్ అనేవి నడుస్తూ ముందుకెళ్ళాయి. ఏపీ, తెలంగాణ సహా వివిధ రాష్ట్రాల హైకోర్టులకి సుప్రీంకోర్టు కొలీజియం కొత్త న్యాయమూర్తులను సిఫార్సు చేసింది. పలువురు న్యాయమూర్తుల బదిలీకి సిఫార్సులు ఇచ్చింది. దీనికి సంబంధించిన అధికార ప్రకటనలు వేర్వేరుగా విడుదల చేసింది. ఈ సిఫార్సుల నేపథ్యంలో ఏపీ, తెలంగాణ హైకోర్టులకి కొత్త న్యాయమూర్తులు రానున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని న్యాయమూర్తులు జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ విక్రమ్ నాథ్తో కూడిన కొలీజియం ఈ మేరకు నియామకాలు సిఫార్సు చేసింది. దీనికి సంబంధించిన ప్రతిపాదనలను కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. న్యాయ మంత్రిత్వ శాఖ వీటిని ఆమోదించాల్సి ఉంటుంది. సీనియర్ అడ్వకేట్ గేదెల తుహీన్ కుమార్ని ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా సిఫార్సు చేసింది కొలీజియం. జూలై ఒకటి నాటికి ఏపీ హైకోర్టు మొత్తం ముప్పై ఏడు మంది న్యాయమూర్తుల పోస్టులు మంజూరయ్యాయి. ప్రస్తుతం ఇరవై ఎనిమిది న్యాయమూర్తులు ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు. తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ తొమ్మిదింట్లో ఒక పోస్టును భర్తీ చేయడానికి గేదెల తుహీన్ కుమార్ పేరుని సుప్రీంకోర్టు కొలీజియం కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. అలాగే మరో నలుగురు సీనియర్ అడ్వకేట్లు తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తులుగా నియమితులు కానున్నారు. ఈ నలుగురిలో గౌస్ మీరా మొహినుద్దీన్, సుద్దాల చలపతిరావు, వాకిటి రామకృష్ణ, గాడి ప్రవీణ్ కుమార్ ఉన్నారు. తెలంగాణ హైకోర్టు మొత్తం మంజూరైన న్యాయమూర్తుల పోస్టులు నలభై రెండు. ప్రస్తుతం ఇరవై ఎనిమిది మంది ఇక్కడే విధి నిర్వహణలో ఉంటున్నారు. దీంతో ఖాళీల భర్తీ ప్రక్రియ సుప్రీంకోర్టు కొలీజియం చేపట్టింది. న్యాయమూర్తిగా ఈ నలుగురిని నియమించాలని సిఫార్సు చేసింది.